అభయం ప్రజల ఏపీ న్యూస్ ఏలేశ్వరం స్థానిక నర్సిపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పట్టణ నాయకులు పొట్ట సత్యనారాయణ ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి సభ్యులు రాజేశ్వరి రామకృష్ణ లెన్స్ నేత్ర వైద్యశాల వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం మంగళవారం ఏర్పాటు చేశారు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు అనంతరం జనసేన నాయకులు పోట్ట సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు ఉచిత నేత్ర వైద్య శిబిరం నా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా నాయకులు పెంటకోట మోహన్ పాడ్రింకి సత్యనారాయణ శివనాని శ్రీను రాజు బ్రహ్మానందం కంగిరెడ్ల మణికంఠ పరుపుల నాగేశ్వరరావు బోర్సున్ సురేష్ పలివేల వెంకటేష్ కొండబాబు తదితరులు పాల్గొన్నారు పవన్ కళ్యాణ్ గారు ఆది శర్మూ ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేద్దామని వివేకానంద సేవ సమితి వారు మా దగ్గరికి వచ్చారు అదే మీకేం సాయపడగాలని నేను అడిగాను అయితే వివేకానంద సేవా సమితి వారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తామండి మీకు సహకారం కావాలని చెప్పి వచ్చారు అలాగే అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో మీరు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి తోడ్పాటుగా ఈ కంటి ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వివేకానంద సేవ సమితి వారు ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ వైద్య శిబిరానికి ఇప్పటి వరకు వంద నుంచి రెండు వందల మంది వరకు వచ్చి ఉచితంగా ఫ్రీగా పరీక్ష చేయించుకొని ఆపరేషన్కి అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది అందరికీ ధన్యవాదాలు మా స్వామి వివేకా జంపులు పెడదామని మన విలాస్తో జనసేన పార్టీ మన సత్యబాబు జరిగింది పైగా మా పార్టీ ఆఫీస్ ఉందే జోన్ చేస్తే మనకి పార్టీ ఆఫీసు రాలిచ్చేది ఆయన తరపునే జనసేన పార్టీ మన సత్యబాబు గారు ఆధ్వర్యంలో నిరాశ మనకేదో మొత్తం అలాగే ఈవేళ మొత్తం మన అలాగే ఆపరేషన్ పడితే ఫ్రీగా చేయవద్దాం పై ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తారు కళోడి గట్టు తప్పు దానికి కళోడి ఇవ్వడం జరుగుతుంది నార్మల్గా చెకప్ ఉంటే డ్రాప్స్ డెషిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ చక్క వైద్యానికి అక్కడ కూడా వచ్చి వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరికి కోరుతున్నాం ఈ అవకాశం ఇచ్చిన మాకు సత్యబాబు గారికి మరి మా ఇవేనంద సేవా సంస్థ దగ్గర గురించి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకున్నాం అలాగే ఏ పార్టీ అయినా సరే మమ్మల్ని తెలిసి ఐ క్యాంప్ చేస్తారంటే మేము ఆ ఊళ్ళో ఏ గ్రామాన్ని సరే మేము మేము సిద్ధంగా ఉన్నాం ఏ ఇది ఎవరు ఎక్కడ పెట్టమని సరే మాకు పార్టీలు ఖచ్చితంగా ఎక్కడ పెట్టమని అక్కడ మేము మా ఐ క్యాంపు పెడతామని ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఈ క్యాంపు మాకు ఇచ్చిన చదువువారు ప్రత్యాంగం మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మరి ఈరోజు మరి ఏణేశ్వరం గ్రామంలో మరి జీవితంలో సేవ చేసి మా హాస్పిటల్ తరఫున శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ సార్ మరి మెయిన్ బ్యాచ్ నిలవాలండి మా బ్రాంచ్ వచ్చింది మరి ఉచితంగా మరి ఆ థర్టీ సిక్స్గా శిబిరంగా ఏర్పాటు చేస్తుంది మరి మరి చాలా హ్యాపీగా ఉంది సంతోషపడుతున్నాం మరి అంతేకాదు మరి సత్యభా గారు ఆధ్వర్యంలో జనసేన నాయకులు మరి మన అధ్యక్షులైనా చాలా మంచిగా సపోర్ట్ చేయరు అనేక మంది పేషెంట్ తీసుకొచ్చారు మరి వేళ ఒక యాభై మంది మేము చూడగలిగామంటే చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా ఒక పది మంది వరకు ఆపరేషన్కి అలాగే ఒక వస్తున్నాయి మాకు అంతేకాకుండా మీ అందరికీ అనుకూలంగా ఏంటంటే మా హాస్పిటల్ బ్రాంచ్ అనేది జకంబేడ్లో ఉంది మీకు ఏ సమస్య వచ్చినా ఏ పనులు వచ్చినా ఎప్పుడైనా సరే నేను చెప్పుకుంటూ అందుబాటులో కొన్ని చెప్తా ఉన్నాము మరి అంతేకాదు మరి గత మా సంవత్సరాలుగా మాత్ర అనుబంధం ఉన్న మా సంస్థ ఇది లేదంటే మీకు ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా సరే మరి డీల్ చేయగల కెపాసిటీ మాకు హాస్పిటల్లో ఉంది డెసేసి అవకాశాన్ని మరి మరి అక్కడక్కడికి వెళ్ళడం బ్యాడ్ వచ్చి మరి యొక్క సెకండ్ పరిసర పరిశోధ ప్రాంతం కూడా వినియోగించుకోవాలని మరి ఒక నాగసేవారి ఆధ్వర్యంలో శుభ్రారి ఆధ్వర్యంలో ఇంకా మేము మీకు అనేక క్యాంపులు ఇస్తాము అనేక సేవలు మేము కూడా మీతో పాటు సేవ చేస్తామని మరి సభముఖంగా తెలియజేస్తున్నాం